హలో అండి, welcome back to our Sairaghavendra collections. ఈరోజు వచ్చేసి మనము మంచి anklets తోటి వచ్చాము. చాలా ట్రెండీ కలెక్షన్స్ తీసుకొచ్చానండి. ఫుల్ డిమాండ్ ఉంది. ఇందాక మనము డాల్కి పెట్టి చూసాం కదా, అవి ఇవి మంచి సైజెస్ కూడా మనం మెన్షన్ చేస్తాము. 11.5 అండి, ఫ్రీ సైజ్ అండి. ఇది వెరీ ఫ్రీ సైజ్ అనమాట. ఇది కావాలి అనుకున్న వాళ్ళు మంచిగా హ్యాపీగా ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. బ్లాక్ కలర్. దీని ప్రైస్ వచ్చేసి మనకి 699 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి మామిడి పిందెల డిజైన్ అండి. మ్యాంగో డిజైన్లో వస్తుంది. పట్టీలే అచ్చం గోల్డ్ లాగే ఉంటాయి. చాలా బాగుంటాయి. డైలీ యూస్ చేసుకోవచ్చు. పంచలోహాలలో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఇది వచ్చేసి దీని సైజ్ మనకి 9.5 అండి. మీ కొంచెం ఫ్రీ దానికంటే కొంచెం తక్కువ వస్తుంది అనమాట. ఇలా వస్తుంది రౌండ్లో చూడండి. ఇలా చూస్తే తెలిసిపోతుంది ఇలా సైజు. ఓకేనా? మీకు లెంత్ కూడా చూస్తే అర్థమైపోతుంది ఎవరికి ఎంత వస్తుంది అనేది. ఇది వచ్చేసి మనకి 10 నంబర్ వచ్చేసి 10 సైజు. మంచి కెంపులు వస్తాయి, రియల్ కెంపులు వస్తాయి. చాలా బాగుంటుంది. లెగ్గికి ఇట్లా పెట్టుకుంటే మాత్రం లుక్ వైజ్గా ఎక్సలెంట్ ఉంటుంది. డైలీ యూస్ చేసుకోవచ్చు. 550 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది మనకి సింపుల్ డిజైన్లో ఇస్తున్నారు. పంచలోహ ఫినిషింగ్ అండి. ఇది కూడా వెరీ సింపుల్, ఓన్లీ 250లో ఇచ్చేస్తున్నాము ఫ్రీ షిప్పింగ్. ఎందుకంటే ఇందాక మనం బ్లాక్ చూసాం కదా, ఓకేనా? ఇది వచ్చేసి మనకి రెగ్యులర్ వేర్ అండి. వెరీ సింపుల్ చైన్ మోడల్ అడుగుతారు కదా, చైన్ లాగా అనమాట. చైన్ లాగా అనమాట. ఇది సింపుల్ డిజైన్, చాలా బాగుంటుంది. ఫ్రీ సైజ్ అన్నట్టు. ఇది కూడా డైలీ యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము. ప్లెయిన్లోనే డైలీ యూజ్ అండి. పంచలోహ ఫినిషింగ్లో ఎక్కువ అయితే సింపుల్గా తీసుకురండి అని అడిగారు కాబట్టి ఇలా వెరీ సింపుల్గా అడిగారు. సో వాళ్ళ కోసం అనేసి ఇలా కూడా తీసుకొచ్చాము. దీని సైజు 9.5 అంటే కొంచెం మీడియం సైజ్ అనమాట. ఇలా వస్తుంది లెగ్కి. ఓకేనా? ఇది అందరికీ సరిపోతుంది. ఇది సైజు 350 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. ఈ మూడు కూడా 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా చైన్ మోడల్ వస్తుంది. మంచిగా ఉంటుందండి, నీట్గా ఉంటాయి. డైలీ యూజ్ చేసుకున్నా కూడా లెగ్కి చాలా లుక్ వస్తుంది. మన లెగ్గే మంచి అందంగా కనిపిస్తుంది వీటిని చూస్తే, అలా ఉంటుంది. ఇది బిగ్ సైజ్ 11.5 అనమాట. ఇంత ఉంటుంది కాల్ లెగ్, ఇంత ఉన్న వాళ్ళకి వస్తుంది. 350 free shipping.